అందరికీ నమస్కారం. నిత్యయవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనిషి జీవించడానికి ప్రధానంగా ఆహారం అవసరం. ఆహారం తీసుకోవడానికి మనకు కొన్ని ప్రాచీన మరియు ఆధునిక పద్ధతులు, నియమాలు అంటూ ఉన్నాయి. ఋతువుల ప్రకారం ఆహారాన్ని తీసుకోవాలి. శరీరానికి సరిపడని విరుద్ధమైన ఆహారాన్ని అసలే తినకూడదు. ఆహారం పరిశుభ్రమైనవిగా, తాజావైనవిగా ఉండాలి. ప్రకృతి సహజంగా పండించిన ఆహారాన్నే తినాలి. రాళ్ల ఉప్పు వేసిన నీటిలో కడిగిన తర్వాతనే కాయగూరలు, ఆకుకూరలు, పండ్లను తినాలి. ఉప్పు వేసి కడిగితే దానిమీద ఉన్న ఫంగస్, బ్యాక్టీరియా, పురుగు మందుల అవశేషాలు కొంతవరకైనా పోతాయి. ఎక్కువ కాలం నిలువ ఉంచిన ఆహారాన్ని తినరాదు. ప్రతి పదార్థానికి జీవితకాలం అనేది ఉంటుంది. చెడు వాసన వచ్చే ఆహారాన్ని అసలే తినరాదు. ఎక్కువగా పీచు పదార్థాలు ఉన్న ఆహారాన్ని తినాలి. బీర, తృణధాన్యాలు, మొలకెత్తిన విత్తనాలు, పండ్లు, ఆకుకూరలు, చిలగడదుంపలు ఆహారాన్ని తినాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచేందుకు ప్రయత్నించండి. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున రెండు లేదా మూడు గ్లాసుల గోరువెచ్చటి మంచినీటిని సేవించండి. ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీటిని త్రాగడం వల్ల విరేచనం సాఫీగా అయ్యి మలినాలు వెళ్లిపోతాయి. నీటిని కూర్చొని మాత్రమే తాగాలి. రోజుకి మూడు లీటర్ల నీరు త్రాగితే రోగాలు దరిచేరవు. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాల పాటు యోగాసనాలు లేదా వ్యాయామం చేయండి. రోజుకి ఒక యాపిల్ తింటే డాక్టరు దగ్గరికి వెళ్లేవసరం ఉండదు. రోజుకి ఒక తులసి ఆకు తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రోజుకి ఒక గ్లాసు నిమ్మకాయ రసం త్రాగితే శరీరంలో కొవ్వుని తీసేస్తుంది. రోజుకి ఒక కప్పు పాలు త్రాగితే ఎముకలను దృఢంగా ఉంచుతుంది. త్రాగు నీటిలో కాస్త సోంపు కలిపి తాగినట్లయితే శరీరంలోని అధిక బరువును తగ్గిస్తుంది. నీళ్లలో నానబెట్టిన ఖర్జూరాలను పరగడుపున రోజూ మూడు తింటే కొవ్వు కరిగిస్తుంది, ఎముకలను దృఢపరుస్తుంది, నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరానికి కావాల్సిన ఐరన్ను అందిస్తుంది. కేవలం రెండు అరటిపండ్లు తింటే తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగేంత శక్తి వస్తుంది. నిద్రపోయే ముందు కీరదోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి తలనొప్పి ఉండదు. ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా వాడేవారికి ఎప్పటికీ ఎముకల బలం తగ్గదు.
రెండు పూటలా పచ్చి ఉల్లిగడ్డ మజ్జిగన్నంతో తినేవారు నిత్య ఆరోగ్యవంతులుగా రాణిస్తారు. రెండు పూటలా ధనియాల కషాయం తాగుతుంటే మూత్రంలో వీర్యం పోవడం ఆగిపోతుంది. వాము నిప్పులపై వేసి ఆ పొగను మాటిమాటికీ పీలుస్తుంటే జలుబు పూర్తిగా తగ్గుతుంది. ప్రతిరోజూ భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తినడం వల్ల జీర్ణశక్తి పెరగటమే కాకుండా రక్తం వృద్ధి చెందుతుంది. వారానికి రెండు లేదా మూడు సార్లు బీట్రూట్ను తినడం వల్ల శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ప్రతిరోజు నీళ్లలో తులసి ఆకులు వేసుకుని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. పెద్ద ఉల్లిపాయ, ఉప్పు కలిపి నూరి దాన్ని పంటికి వేసి రుద్దితే పండ్ల వెంట కారే రక్తం ఆగిపోతుంది. రోజూ రెండు అంజీర పండ్లను భోజనానికి ముందు తింటే రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తమును శుభ్రపరచును. తినే ఆహారంలో కాస్త ఎక్కువ ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తిన్నట్లయితే శరీరంలోని కొవ్వు కరుగుతుంది. పల్లీలు, బెల్లం కలిపి తింటే రక్తం శుద్ధి అవుతుంది మరియు రక్తహీనత సమస్య తొలగిపోతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీల్లో రాళ్లు, ఎముకల పటుత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. ఉసిరి లేదా త్రిఫలాతో కూడుకున్న నీటిని సేవించండి. వారానికి ఓ రోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న రోజులో కేవలం నీటిని లేదా పండ్లను మాత్రమే సేవించండి. మీరు తీసుకునే భోజనంలో పులుపు, మిర్చి, మసాలాలు, చక్కెర, వేపుడు పదార్థాలను దూరంగా ఉంచండి. భోజనం చేసే సమయంలో మౌనంగా భుజించండి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, పప్పుదినుసులు ఉండేలా చూసుకోండి. ఉదయం, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా పళ్ళు తోముకోవాలి. సమయానుసారం భోజనం చేయాలి. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకండి. రాత్రి ఎక్కువసేపు మేలుకోకండి. దీంతో ఆరోగ్యం పాడవ్వడమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేసే అవకాశాలు ఎక్కువ. పైగా మరుసటి రోజు చేయాల్సిన పనులు ఆలస్యంగానే ప్రారంభమవుతాయి. మానసికంగా ఒత్తిడి పెరిగితే పలు జబ్బులకు ఆహ్వానం పలికినట్లయితుంది. ఒత్తిడిగా అనిపించినప్పుడు మీకిష్టమైన సంగీతం లేదా పుస్తక పఠనం చేస్తే చాలా మంచిది. మన జీవితాన్ని మృతప్రాయం చేస్తున్న కోపాన్ని, ఒత్తిడిని, ద్వేషాన్ని, బద్ధకాన్ని, అనారోగ్యాన్ని ప్రతిరోజూ ధ్యానం, యోగా చేయడం ద్వారా ప్రాణశక్తిని ఎక్కువగా పొందుతూ నెగటివ్ ఎనర్జీని దూరం చేసుకోవాలి. మన శరీరంలోకి అధిక మొత్తంలో ప్రాణశక్తిని చేర్చే ఏకైక మార్గం ధ్యానం, యోగాయే. అందుకే భారతీయ ఋషులు ధ్యానం, యోగా మార్గాన్నే అనుసరించారు. రోజూ కనీసం అరగంట యోగా, ప్రాణాయామం, ధ్యానం చేయండి. ఆయురారోగ్యాలతో జీవించండి. కాలకృత్యాలని బలవంతంగా ఆపుకోరాదు.
తగినన్ని శుభ్రమైన నీటిని రాగి గ్లాసులో త్రాగాలి. ఆయుర్వేదం ప్రకారం ఋతువులలో వచ్చే ఆహారాన్ని తీసుకోవాలి మరియు ఆయుర్వేదంలో చెప్పినట్టు మనిషి తన యొక్క శరీరతత్వాన్ని బట్టి వాత, పిత్త, కఫ వాటికి సంబంధించిన ఆహారాన్ని తీసుకోవాలి. తీసుకున్న ఆహారం జీర్ణం కానప్పుడు ఒక చెంచా తురిమిన అల్లంకు నిమ్మకాయ రసం మరియు కొంత ఉప్పు కలిపి త్రాగండి. దీనివల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. ఆహారాన్ని తగినంతనే తినాలి. అతి ఎక్కువ అతి తక్కువ రెండు అనర్థమే. రోజుకు రెండుసార్లు మాత్రమే తినాలి. ప్రొద్దున మళ్లీ రాత్రి ప్రారంభకాలంలో ప్రతి భోజనానికి మధ్య నాలుగు నుండి ఆరు గంటల సమయం ఉండాలి. రాత్రి ఏడు గంటల లోపు తినాలి. తొందరగా పడుకోవాలి. మళ్లీ సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏకాదశి ఉపవాసం ఉండటం వల్ల శరీర బరువు తగ్గడమే కాకుండా కొన్ని వ్యాధులు రాకుండా ఉండటానికి తగిన శక్తి మరియు ఉత్సాహం మన శరీరానికి వస్తుంది. అవసరాన్ని బట్టి గ్రీన్ టీ కానీ ఏదైనా హెర్బల్ టీని కానీ త్రాగండి. ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతతో పాటు ఎన్నో వ్యాధులు నయమవుతాయని పరిశోధనలు నిరూపించాయి. ఇష్టమైన పని చేయడం వల్ల మానసిక ఉల్లాసం లభిస్తుంది. ఇష్టమైన పుస్తకాలు చదవడం, ఇష్టమైన సంగీతాన్ని వినడం, కుటుంబ సభ్యులతో గడపడం, అన్ని వేళలా మానసికంగా బలంగా ఉండటం, తక్కువగా యంత్రాల మీద ఆధారపడటం, అవసరమైనప్పుడు వైద్యుణ్ణి సంప్రదించడం, శరీర బరువును తగినంతగా ఉండేటట్టు చూసుకోవడం, వయస్సు ప్రకారం అలవాట్లు మార్చుకోవడం. వయస్సు ప్రకారం మనిషి ఎంతసేపు నిద్రపోవాలి అంటే నాలుగు నెలల నుండి పన్నెండు నెలల వయస్సు వరకు పన్నెండు నుండి పదహారు గంటలు నిద్రపోవాలి. ఒకటి సంవత్సరం నుండి రెండు సంవత్సరాల వయస్సు వారు పదకొండు నుండి పద్నాలుగు గంటలు నిద్రపోవాలి. మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల వయస్సు వారు పది గంటలు నుండి పదమూడు గంటలు నిద్రపోవాలి. ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల వయస్సు వారు తొమ్మిది గంటలు నుండి పన్నెండు గంటలు నిద్రపోవాలి. పదమూడు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు వారు ఎనిమిది గంటలు నుండి పది గంటలు నిద్రపోవాలి. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఆ పై వయస్సు వాళ్లు కనీసం ఎనిమిది గంటలు నిద్రపోవాలి. వయస్సు ఎక్కువయ్యే కొద్ది నిద్రపోయే సమయం తగ్గుతుంది. కాని ప్రతి వ్యక్తికి సరైన నిద్ర ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.